హలో అందరికీ నమస్తే, welcome to our Gopi Study Circle. So friends, మన యూట్యూబ్ ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. మరి తెలంగాణ రాష్ట్రంలో అతి త్వరలో ఒక 2-3 మంత్స్లో 14,000 పోస్టులతో ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మరి మీకు అందరికీ తెలుసు, ఒక ఎస్ఐ కానీ లేదంటే కానిస్టేబుల్ కానీ జాబు సో కొట్టాలన్నా అందులో మ్యాథ్స్ పార్ట్ ఉంటుందని అందరికీ తెలుసు. అర్థమెటిక్ రీజనింగ్ అనేది సో మనకి ఎంత ఇబ్బంది పెడతాయో మీకు అందరికీ తెలిసిందే. మరి ముందు ప్లానింగ్ లేకుండా వాటిపైన ఫోకస్ చేయకుండా మనం ఒక మ్యాక్సిమం స్కోర్ చేయాలంటే చాలా కష్టం అవుతుందా లేదా? అందుకోసమే సో ఇప్పటి నుండి మీరు ఏం చేయాలి అని అంటే ఆ అర్థమెటిక్ సిలబస్ ఏంటి, సో ప్రీవియస్లో ఎలా అడిగిండు, సో దానికి మనకు ఒకవేళ నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఎలా అడగబోతాడు వాటిపైన కానీ, లేదంటే రీజనింగ్ లో ఒక 25 మార్క్స్ కానిస్టేబుల్ అడిగినప్పుడు బైక్ బై చేయడం ఎలా, అదేవిధంగా మనకి ఎస్ఐలో ఒక 80 మార్క్స్ అడిగినప్పుడు అందులో మనం ఎక్కువ మార్క్స్ ఎలా గెయిన్ చేయొచ్చు అనే దానిపైన మీరు ఇప్పటి నుండి ఫోకస్ చేస్తే సో ఒక మాక్సిమం మార్క్స్ స్కోర్ చేసి సో జాబ్కి సెలెక్ట్ అవుతారు. సో మరి లేట్ చేయొద్దు కదా, ఎప్పటికైనా మీరు ఆలస్యం చేయకండి. అర్థమెటిక్ రీజనింగ్ అనేది కరెక్ట్ కంటెంట్ ఎవరు ఇస్తున్నారు అనేది మీరు అబ్జర్వ్ చేయండి. ఏదో సింపుల్ సింపుల్ గా చిన్న చిన్న క్వశ్చన్స్ కావు. సో ప్రీవియస్ పేపర్ చూసుకుంటూ దాన్ని ముందుకెళ్ళండి, అర్థమవుతుందా? సో అందుకోసమే చెప్తున్నా. So low level to high level వరకు సో ప్రీవియస్ లో అడిగిన క్వశ్చన్స్ లేదంటే నెక్స్ట్ ఎలా అడగబోతాడు అడ్వాన్స్డ్ క్వశ్చన్స్ అనేది మనం సో చెప్పడం జరిగింది అన్నట్టు. అది మన గోపి స్టడీ సర్కిల్ యాప్ లో అర్థమెటిక్ రీజనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. సో దాన్ని పర్చేజ్ చేసుకొని మీరు కనుక క్లాసెస్ అనేది ప్రాక్టీస్ చేస్తున్నట్లయితే సో ఖచ్చితంగా మీరు బైక్ బై స్కోర్ చేస్తారు. సో ఆల్మోస్ట్ నా స్టూడెంట్స్కి అయితే తెలిసే ఉంటుంది, నేను చెప్పిన సబ్జెక్ట్ నుండి ఏ విధంగా అడగచ్చు, ఏ విధంగా ఎగ్జాక్ట్ క్వశ్చన్స్ వస్తాయి అనేది వాళ్ళకందరికీ తెలిసిందే. సో మీరు కూడా ఆలస్యం చేయకుండా సో దీన్ని ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేయండి. ఓకే, మరి మనకు డైలీ సంబంధించిన క్వశ్చన్ ఏదైతే ఉందో ఆ డైలీ సంబంధించిన క్వశ్చన్స్ కూడా నేను ఒక ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఉంటేనే డిస్కస్ చేస్తాను, అర్థమవుతుందా? ఇప్పుడు చూడండి, 2018 ఎస్ఐ క్వశ్చన్ ఇది. సో దీన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తే దీనికి సంబంధించిన రిలేటెడ్ క్వశ్చన్ అనేది మీరు ఇంకో క్వశ్చన్ కి ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా? ప్రతి ఒక్కరు డైలీ ఫాలో అవ్వండి. రైట్, మనం క్వశ్చన్ చూద్దాం. A student got 40% marks in an examination. If he had got another 50% marks more, he would have failed with 35 marks. If he had got 20% another more marks, he would have got 7 marks more than the pass marks. But what is the percentage of the pass marks in that exam అంటున్నాడు. ఒక పరీక్షలో ఒక విద్యార్థికి 40% మార్కులు వచ్చును. ఒకవేళ అతనికి మరొక 50% మార్కులు ఎక్కువగా వచ్చి ఉంటే అతనికి 35 మార్కులతో ఫెయిల్ అయ్యేవాడు. ఒకవేళ 20% ఇంకా ఎక్కువ వచ్చి ఉంటే అప్పుడు అతను పాస్ మార్కుల కంటే 7 మార్కులు అదనంగా పొందేవాడు. అయితే ఆ పరీక్ష ఎందు పాస్ మార్కుల శాతం ఎంత అనేది క్వశ్చన్. సో 2018 క్వశ్చన్ అండి. మనం యాక్చువల్ గా ఈ కాన్సెప్ట్ ఈ మోడల్లో మనం ఏం చెప్తామంటే, ఒక పరీక్షను ఏబి ఇద్దరు క్యాండిడేట్స్ కానీ రాసినప్పుడు అప్పుడు ఏ అనే వ్యక్తికి సపోజ్ కొన్ని పర్సంటేజ్ వచ్చి ఫెయిల్ అవుతాడు, బి అనే వ్యక్తికి కొంత పర్సెంటేజ్ వచ్చి సో పాస్ మార్కుల కంటే ఎక్కువ వస్తాడు. అంటే 2 మెంబర్స్ కాన్సెప్ట్ తీసుకున్నాం. కానీ అక్కడ అడిగిన క్వశ్చన్ అలా కాదు. 40% మార్కులు వచ్చిన తర్వాత 50% ఎక్కువ వచ్చి ఉంటే ఏమయ్యేది, ఇంకొక 20% ఎక్కువ వచ్చి ఉంటే ఏమయ్యేది అనేది వాడు ఇచ్చిన స్టోరీ. సో దీన్ని బట్టి మనం చేయగలగాలి. సో కరెక్ట్ క్లారిటీ ఇస్తాం చూడండి, షార్ట్ కట్ అనేది తీసుకుంటాం. రైట్, ఒక పరీక్షలో ఒక క్యాండిడేట్ కి ఎన్ని మార్క్స్ వచ్చినాయి అన్నాడు? 40% మార్క్స్ వచ్చినాయి. రైట్, 40% మార్క్స్ వస్తే మరి ఫెయిల్ అయిందా పాస్ అయిందా అని మనం మెన్షన్ చేసిందా? లేదు. సో చూడండి, గాట్ 40% మార్క్స్ అంటున్నాడు. రైట్, 40% మార్క్స్. If ఇప్పుడు చూడండి, if he had got another 50% more marks, ఒకవేళ అదే 40 కాకుండా ఇంకొక 50% ఎక్కువ వస్తాయి, 50% ఎక్కువ వస్తాయి అంటే సగం ఎక్కువ వచ్చినట్టే కదా. అప్పుడు మీరేం చేస్తారంటే 50% వాల్యూ ఎంత అంటే ఏం రాస్తారు? 1/2. మరి ఎక్కువ అన్నాడు కాబట్టి ఓ 2కి 1 చేస్తే ఎంత అన్నట్టు? సో 3/2 అంటే ఇంకొక 3/2 వంతు ఎక్కువ వచ్చి ఉంటే అన్నాడు కాబట్టి మనం దీనిపైన మనం 40 పైన ఏం రాసుకోవచ్చు? 3/2 చేస్తాం. అప్పుడు 2 20 జా కట్ అవుతుంది కాబట్టి 23 జా 60% వచ్చి ఉంటే, అంటే డైరెక్ట్ ఇవ్వలేదు అక్కడ, 40% వచ్చింది అన్నాడు కానీ 40% పైన ఇంకొక 50% ఎక్కువ వచ్చి ఉంటే, నువ్వు జనరల్ గా కూడా థింక్ చేయొచ్చు, 40 పైన 50% ఎక్కువ అంటే సగం ఎక్కువ కదా. అప్పుడు 40లో సగం హాఫ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. 40కి ప్లస్ 20 యాడ్ చేస్తే ఎంత వస్తుంది? 60 వస్తుంది. లేదనుకుంటే ఇలా క్లారిటీ తోటి వెళ్ళండి. సో 60% వచ్చి ఉంటే అతనికి పాస్ మార్కుల కంటే 35 మార్క్స్ తక్కువగా వచ్చేవి అన్నాడు. అంటే పాస్ కి 35 మార్క్స్ లెస్ వచ్చినాయి. రైట్, ఇప్పుడు ఏమంటున్నాడు అక్కడ వరకు ఓకే. ఒకవేళ 20% ఇంకా ఎక్కువ వచ్చి ఉంటే, if you had got 20% another more marks అన్నాడు అనుకోండి, అప్పుడు ఆల్రెడీ 50% పెంచితేనే 60 వచ్చింది. ఇంకా 20% అన్నప్పుడు ఈ 60 పైనే ఇంకొక 20% పెంచుకోండి. అప్పుడు ఈ 60 పైన మనం 20% పెంచుకోండి, ఈ 60 పైన తీసుకోండి. సో ఈ 60 పైన 20% పెంచుకుంటాం. 20% అంటే పెంచుకున్నామంటే దాన్ని ఏం రాసుకోవచ్చు అంటున్నా? 120 అని రాసుకోవచ్చు. లేదంటే 20% భిన్నం ఎంత అంటే ఫ్రాక్షన్ ఎంత? 1/5 అంటే దాన్ని 6/5 కూడా రాసుకొని చెల్లిపోవచ్చు. అప్పుడు 0 0 పడేస్తే 12 ఆర్ల 72% అంటే 60 పైన అనదర్ 20% అన్నప్పుడు 72% వచ్చినట్టు. ఫస్ట్ వానికి ఎంత వచ్చింది? 40. 50% ఎక్కువ వచ్చి ఉంటే అప్పుడు 60 వచ్చినట్టు. అప్పుడు సో పాస్ మార్క్స్ కంటే 35 తక్కువ వచ్చింది. లేదు అనదర్ 20% ఎక్కువ వచ్చి ఉంటే అప్పుడు ఎంత వచ్చినట్టు? 72. అప్పుడు మనకి ఇక్కడ పాస్ మార్కు కంటే ఎన్ని మార్కులు ఎక్కువ వచ్చినాయి అంటున్నాడు? 7 మార్క్స్, 7 మార్కులు అదనంగా పొందేవాడు. ఇలా ఇచ్చిండు. మరి ఇప్పుడు ఈ కాన్సెప్ట్ ఎలా ఉంటుంది అని అంటే, ఇప్పుడు చూద్దాం, మనం ఆల్రెడీ 2 మెంబర్స్ ఉన్నప్పుడు ఏం తీసుకుంటామంటే ఒకరికి 43% మార్క్స్ వచ్చింది, ఒకరికి 48% మార్క్స్ వచ్చింది. బట్ వీడు 14 మార్క్స్ తోటి ఫెయిల్ అయ్యిండు, వీడు 7 మార్క్స్ ఎక్కువ తెచ్చుకున్నాడు అనుకుందాం. అప్పుడు మనం ఏం చేస్తామంటే 43 నుండి 48 ఎంత పెరిగిందంటే ఎంత పెరిగింది? 5%. అంటే 43 ఉన్న మార్క్స్ 48కి వచ్చిందంటే 5% పెరిగింది కాబట్టి మైనస్ లో ఉన్న వాల్యూ ప్లస్ లోకి వచ్చిందని చెప్తాం. అంటే -14 ఉన్న వాల్యూ +7కి వచ్చిందంటే ఇట్లా అన్నట్టు. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ పాస్ అనేది సెంటర్ పాయింట్. సో 7 మార్కులు ఎక్కువగా వచ్చింది, పాస్ కంటే 35 మార్కులు తక్కువగా వచ్చింది. అంటే పాస్ అనేది సెంటర్ పాయింట్ అయినప్పుడు 35 మార్కులు ఇక్కడ డిఫరెన్స్ ఉంటుంది, సో 7 మార్క్స్ ఇక్కడ డిఫరెన్స్ ఉంటుంది. అంటే ఇక్కడ 35, ఇక్కడ 7 మార్క్స్ డిఫరెన్స్. అంటే ఒక మైనస్ ఉన్న వాల్యూ ప్లస్ కి వచ్చింది. ఎట్లా? 60 ఉన్న వాల్యూ 72కి వచ్చింది అంటే పెరిగిందా లేదా? పెరిగింది. అప్పుడు ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఎంత అంటే 12% తీసుకుంటాం. మరి 12% డిఫరెన్స్, 12% పెరిగినప్పుడు మైనస్ ఉన్న వాల్యూ ప్లస్ కి వచ్చిందంటే ఎన్ని మార్క్స్ పెరిగినట్టు అని అంటే పాస్ పాస్ తీసేస్తే 35 నుండి 7 మార్క్స్ అంటే ఎంత అన్నట్టు? 42 మార్క్స్ పెరిగినట్టు. అంటే దాని అర్థం మైనస్ ప్లస్ ఉన్నప్పుడు వాటి మధ్య డిఫరెన్స్ రెండింటిని యాడ్ చేస్తే అవుతుంది. అలా మనం తీసుకుంటాం. లేదంటే ఇట్లా వెళ్ళండి, పాస్ అన్నప్పుడు ఇటు 35 అటు 7, రెండు కలిపితే ఎంత? 42 అన్నట్టు. అలా తీసుకోండి. మరి ఇప్పుడు నాకు గరిష్ట మార్కులు ఒకవేళ మాక్సిమం మార్క్స్ అడిగితే 100% వాల్యూ ఎంత అని తీసుకుంటాం. కానీ ఇక్కడ పాస్ మార్క్స్ అడుగుతున్నాడు కాబట్టి, పాస్ పర్సంటేజ్ అడుగుతున్నాడు కాబట్టి 60 వస్తేనేమో ఫెయిల్ అయిండు, 72 వస్తేనేమో పాస్ కంటే అదనంగా వచ్చింది, ఎక్స్ట్రా వచ్చింది. అప్పుడు పాస్ పర్సంటేజ్ తీసుకోవడానికి ఈ ఎక్స్ట్రా వచ్చిన మార్కులకు సంబంధించిన పర్సంటేజ్ ని క్యాల్కులేట్ చేసుకోవాలి. అర్థమవుతుందా? 7 మార్క్స్ తీసుకోవచ్చు, 35 ఈ రెండింటిలో ఏదైనా తీసుకోవచ్చు. 7 మార్క్స్ ఎక్కువ వచ్చినాయి కదా, ఆ ఎక్కువ వచ్చిన పర్సంటేజ్ నేను తీసుకుంటున్నా. అప్పుడు చూడండి, 7 ఎంత అంటే 6, 6 ఎంత అంటే 2, అంటే 2% మార్క్స్ ఎక్కువ వచ్చింది, రైట్? 2% మార్క్స్ ఎక్కువ వచ్చినట్టు. అంటే 7 మార్క్స్ సంబంధించిన పర్సంటేజ్ 2, అంటే 72 వస్తే అతనికి 2% ఎక్కువ వచ్చినట్టు. అప్పుడు పాస్ పర్సంటేజ్ అన్నాడు కాబట్టి సో 72లో ఆ 2 తీసేస్తే ఎక్కువ వచ్చినాయి కదా, ఆ తీసేస్తే 70% అనేది పాస్ పర్సంటేజ్ అవుతుంది. అది మనకు వచ్చిన ఆన్సర్ అన్నట్టు. సో 70% పాస్ పర్సంటేజ్. ఇక్కడ ఎక్కువ వచ్చింది కాబట్టి మనం మైనస్ చేసినాం. 35 తీసుకునేది ఉంటే మాత్రం దాన్ని ఏం చేయాలి? ప్లస్ చేసినా నీకు 70 వస్తుంది. ఇది మనకి 2018లో అడిగినటువంటి క్వశ్చన్. దీనిలాగే ఇంకోటి మీరు ట్రై చేయండి. ఇంకోటి, సో ట్రై your self, మీరు ట్రై చేయాలి. అర్థమవుతుందా? In an examination the percentage of marks obtained by A, B and C are 28, 36, 53. In it B and C passed, A failed. In it one person got 33 marks more in addition, so 36 marks in addition to the pass marks, and A failed with 17 marks, A failed with 17 marks. But what is the maximum number of marks in that examination అంటున్నాడు. ఒక పరీక్షలో ఏబిసిలకి వచ్చిన మార్కులు, పొందిన మార్కుల శాతం 28, 36, 53. అందులో బి మరియు సిలు పాస్ అయ్యారు, ఏ అనేటోడు ఫెయిల్ అయ్యాడు. అందులో ఒక వ్యక్తి పాస్ మార్కుల కంటే 33 మార్కులు అదనంగా పొందాడు. మరి ఏ అనేటోడు 17 మార్కులతోటి ఫెయిల్ అయ్యాడు. అయితే గరిష్ట మార్కుల సంఖ్య ఎంత అంటే మనం 100% వాల్యూ తీసుకోవాలి. బాగా అర్థం చేసుకోండి.
హింట్ ఇస్తా చూడండి. ఏ అనేటోడు, అలాగే బి అనేటోడు, అలాగే సి అనేటోడు. ఏకి వచ్చిన పర్సంటేజ్ 28%, బికి వచ్చిన పర్సంటేజ్ 36 అండ్ సికి వచ్చిన పర్సంటేజ్ 53% వచ్చింది. మరి అందులో బి అనేటోడు ఫెయిల్ అయ్యాడు, బి అనేటోడు పాస్ అయ్యాడు, సి అనేటోడు పాస్ అయ్యాడు. అంటే వీళ్ళిద్దరు పాస్ అయ్యారు. మరి నేను ఇక్కడ ఏ అనేటోడు ఫెయిల్ అయిందంటే ఎన్ని మార్కులతోటి ఫెయిల్ అయ్యిండు? పాస్ మార్కుల కంటే 17 మార్కులు తక్కువగా వచ్చింది. కానీ ఇప్పుడు ఇది క్లారిటీ ఉంది, 17 మార్కులతోటి ఫెయిల్ అయ్యాడు, ఇది క్లారిటీ ఉంది, బాగుంది. కానీ ఇక్కడ అందులో ఒక వ్యక్తి పాస్ మార్కుల కంటే 33 మార్కులు ఎక్కువగా పొందాడు. అంటే నువ్వు 36 అంటే వీడు పాస్ అయ్యిండు, వీడు పాస్ అయ్యిండు. మరి ఈ 33 మార్కులు పాస్ కంటే ఎక్కువ వచ్చినాయి కదా, ఆ పాస్ కంటే ఎక్కువ వచ్చినాయి కదా, ఆ పాస్ కంటే ఎక్కువ వచ్చిన మార్కులను పాస్ కంటే 17 మార్కులు ఏ అంటే ఏకి తక్కువ వచ్చిన క్లారిటీ ఉంది. కానీ వీళ్ళిద్దరు పాస్ అయ్యారు, కానీ అందులో ఒకరికి మాత్రమే 1 person got 33 marks అన్నాడు కాబట్టి సో 33 మార్క్స్ నువ్వు బిని తీసుకుంటావా సిని తీసుకుంటావా నీ ఇష్టం. అప్పుడు ఈ ఆన్సర్ అనేది ఇక్కడ ఇంతకుముందు లాగే నేను చెప్పాను కదా, ఇట్లనే రావాలి, 60కి మైనస్ 72కి ప్లస్ రావాలి. అట్లా ఇద్దరికి వచ్చిన తర్వాత ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక క్లారిటీ ఉంది, 28కి తీసుకుంటావు కరెక్టే, 28కి ఏం తీసుకుంటావు? పాస్ మైనస్ 79 ఒకటి కొడతావు. ఇప్పుడు నెక్స్ట్ 36 ఇది తీసుకుంటావా, 53కి తీసుకుంటావా? ఈ రెండు ఇద్దరు పాస్ అయ్యారు, అందులో ఒకరిదే ఇచ్చిండు, ఎవరిది తీసుకుంటావు అనేది నువ్వు కామెంట్ చేయాలి. ఇటువంటి క్వశ్చన్ మనం ఆన్లైన్ లో చెప్పడం జరిగింది కాబట్టి ఇప్పుడు ఈ ఆన్సర్ సో 180 250 200 300 అనేది నీ ఆన్సర్ అనేది కామెంట్ రూపంలో తెలియజేయి. సో ఇటువంటి క్వశ్చన్ అంటే ట్విస్ట్ ఉంది అక్కడ, ఇద్దరు పాస్ అయ్యారు బట్ ఒకరిది తీసుకోవాలి. ఇప్పుడు నేను చెప్తే నువ్వు చేసేస్తావు, బట్ నువ్వు ఏది తీసుకుంటావు అనేది నాకు కావాలి. ఇటువంటి క్వశ్చన్సే ఖచ్చితంగా రాబోయే నోటిఫికేషన్ అడిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంచెం అలర్ట్ గా ఉండండి. దీని ఆన్సర్ మీరు తెలియజేయండి, కామెంట్ రూపంలో చెప్పండి. ప్రతి ఒక్కరూ మీకు వచ్చిన ఆన్సర్ పెట్టండి, అది తప్పైనా సో కరెక్ట్ అయినా మీకు వచ్చిన ఆన్సర్ కామెంట్ చేయండి. సో అది కరెక్ట్ రాంగో నేను దాని ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, ఓకేనా? సో ఇటువంటి క్వశ్చన్ ప్రాక్టీస్ చేయండి. అందరికీ all the best, thank you.